కవికోకిల శ్రీ వాల్మీకి రచించిన రామాయణంలో దశరథుని మనోవేదకు దూరం చేసే ఈ రెండు శ్లోకాలు మనందరం పఠించి మనకున్న మనోవ్యధను దూరం చేసుకోవచ్చు. ఈ శ్లోకంలో వాల్మీకి దశరథు యొక్క విగత జ్వర అంటే మనోవ్యధ ఎలా దూరం అవుతుందో చెప్తాడు ఈ రెండు శ్లోకాల్లో. ప్రతిగృహ్యశ్చ తం విప్రం స రాజా విగత జ్వర అహరిష్యతి తం యజ్ఞం ప్రహృష్టేనాంతరాత్మన. అంటే దశరథుడు ఋష్యశృంగుని తోడుకొని వచ్చి మనోవేదను శాంతింపగా సంతోషించిన మనసుతో యజ్ఞం చేస్తాడు అని అర్థం. ఆసాద్య త్వం ద్విజశ్రేష్టం రోమపాద సమీపగం ఋషిపుత్రం దదర్శితం దీప్యమానమివానలం. ఆ నగరము చేరగానే దశరథుడు రోమపాదుని సమీపంలో ఉన్న ద్విజశ్రేష్ఠుడైన ఋష్యశృంగుని చూసి అతడు ప్రజ్వలించున్న అగ్నివలె ప్రకాశించడం చూసి తన మనోవ్యధను దూరం చేసుకున్నాడు.